హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. రెండు కంటే ఎక్కువ బ్లౌజులు కటింగ్ చేసినప్పుడు అంటే మనం ఒకటి లైనింగ్ పార్ట్ అనేది కటింగ్ చేసి పెట్టుకొని ఇంకా రెండు కానీ మూడు కానీ ఎక్కువ లైనింగ్లు కటింగ్ చేసుకోవాలి అని అన్నప్పుడు ఈ చిన్న టిప్పు ఫాలో కండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనకు అట్లా మిస్టేక్స్ అయితే జరుగుతుంటాయండి. ఎట్లానంటే కొన్ని లైనింగ్లో అన్ని రకాలుగా అంటే మనకి విడత్ అనేది కొన్ని లైనింగ్లు అనేవి తక్కువ వస్తాయి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించేది యాష్ కలర్ కొంచెం విడత ఎక్కువ ఉంది, వైలెట్ కలర్ కొంచెం తక్కువ ఉందండి. దానికి మనం ఏ రకంగా కటింగ్ చేసుకోవాలనేది, ఎందుకంటే మనకు విడత తక్కువ ఉన్నది ఏంటంటే జాయింట్స్ మనకు కింద ఉండిపోయేసరికి చూడండి మీకు వీడియోలో చూపిస్తున్నా ఎంత తక్కువ ఉందో చూడండి. ఎంత లేదన్నా రెండు ఇంచుల వరకు అయితే రెండున్నర ఇంచుల వరకు అయితే తక్కువ ఉంది. అటువంటప్పుడు మనము కటింగ్ చేసేటప్పుడు మనకు కింద విడ్త్ తక్కువ ఉన్న క్లాత్ పెట్టేసుకొని మనం పైన విడ్త్ ఎక్కువ ఉన్నది పెట్టుకున్నాం అనుకోండి, కింది పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుందని చెప్పని అనుకొని అట్లనే కటింగ్ చేసినాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ జాయింట్స్ చేసే ఇబ్బంది అయితే పడ పడతామండి. అయితే ఏంటంటే ఇంకొకటి హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు రెండు కానీ రెండు కంటే ఎక్కువైనా కానివ్వండి హ్యాండ్స్ మట్టుకు వచ్చేసరికి అలాగలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్టుగా. ఎందుకనంటే మనకి కత్తెర అనేది జరిగిపోతుంది, నాలుగు మడతలు హ్యాండ్స్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఏ రెండు నాలుగు మడతలు అంటే ఒక రెండు బ్లౌజులు అనేది కట్ చేసుకోవచ్చు. రెండు బ్లౌజులకు సరిపడా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవచ్చు. అంతకంటే మించి కట్ చేసినాం అనుకోండి, మీరు కట్ చేసి ట్రై చేసి చూడండి, అంటే మనకు పన్నెండు వరుసలు వస్తుంది. మూడు బ్లౌజులు అట్లా హ్యాండ్ మూడు బ్లౌజులకి హ్యాండ్స్ కటింగ్ చేస్తే కత్తెర అనేది జరిగిపోయి కింది బ్లౌజ్ అనేది ఎంత లేదన్నా పావు కుట్టు మందం అయితే మనకి తేడా అనేది వస్తుందండి. అట్లాంటి మిస్టేక్స్ చేయొద్దు అని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు చాలా చాలా యూజ్ అవుతుంది బిగినర్స్కి, అంటే కొంచెం టైలరింగ్లో రన్నింగ్లో ఉన్న వాళ్ళకి ఈ అనుభవాలు అయితే ఉండే ఉంటాయి. కాకపోతే ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళకు ఇట్లాంటి మిస్టేక్స్ చాలా చేస్తుంటారండి. అందు గురించి అని చెప్పేసి తెలియని వారి కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మనకి హ్యాండ్స్ దగ్గర కానివ్వండి, మనకి ఓన్లీ స్పెషల్గా చెప్పేది హ్యాండ్స్ దగ్గర అలాగలాగా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, హ్యాష్ కలర్ కంటే వైలెట్ కలర్ తక్కువ ఉంది కాబట్టి నేను దానిపైన వేసుకొని కూడా షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన